శ్రీదేవి భూదేవి సమేత శ్రీ సారంగపాణి స్వామివారి దేవాలయం. లోపల వీడియోలు తీనీరు కాబట్టి ఈ దేవాలయం ప్రాంగణం మొత్తం తీస్తున్నాం లోపల. సారంగపాణి దేవాలయం కుంభకోణం మొదటి రోజు స్వామివారి సారంగపాణి స్వామివారితో ప్రారంభిస్తున్నాము. ఇంకా ఈ 4 రోజులు కుంభకోణంలోనే ఉంటాము. సరే, ఇంకా మళ్ళా ప్రతి వీడియో అప్డేట్ చేస్తాము సాధ్యమైనంత వరకు. బయటకు వస్తున్నాం అన్నమాట. ఇది ఇందాక లోపలికి వెళ్ళాము, ఇప్పుడు బయటకు వస్తున్నాము. ఇది బయటకు వచ్చే ప్రదేశం, గోశాల ఇది. ధ్వజస్తంభం. కలర్స్ కలర్స్గా మెరిసిపోతున్న నాతో పాటు వచ్చిన వాళ్ళు వేణుగారు, మా తమ్ముడు ఫణిధర శర్మ గారు, రఫీ అంటారు, మహమ్మద్ రఫీ. దూరం దూరం పోతారా, యూట్యూబ్లో కనబడతావు.
దాన్ని సిగ్గుపడమాకండి,
నన్ను ఫేమస్ చేస్తాడు, నేను జరగ పెట్టుకుని వచ్చి.
ఎక్కడికో తీసుకెళ్ళిపోతారంటారా?
సారంగపాణి దేవాలయం సంపూర్ణం
మన తెలియకుండా మనం ఫేమస్ అయిపోతాం.
మొట్టమొదటిసారిగా. ఇది నేను కుంభకోణం రావటం ఇది నాలుగోసారి.
అక్కడ దిగాలి మనం బయట.
ప్రకాష్ మా డ్రైవరు కుంభకోణంలో ఉంటాడు ప్రకాష్ అని. ఇతను మొత్తం దగ్గరుండి ఏమేమి ఉన్నాయి ఏమేమి లేవు మొత్తం అన్నీ చూపిస్తూ ఉంటాడు.